హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే నెల్లూరు జోడిపి గొర్రెలు మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం నే ఇరవై గొర్రెలు పది పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. నేనే వెళ్ళి డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. ఇవి వచ్చి మనకి మూడో ఈత లోపల ఉన్నాయి బ్రదర్. మొత్తం ఇవి నేనే నేనే దగ్గరుండి చూశాను, చెక్ చేశాను కూడాను. మొత్తం వచ్చేసి మనకి పెద్ద పిల్లలు వచ్చి ఒక ఆరు కొదం పిల్లలు వస్తాయి. ఒక నాలుగు పిల్లలు వచ్చేసి మనకి కొద్దిగా ఒక త్రీ మంత్స్ పిల్లలు అలా వస్తాయి మనకు నాలుగు పిల్లలు. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కొదం పిల్లలే వస్తాయి మనకి కాళ్ళ కింద. ఇరవై గొర్రెలు పది పిల్లలు. ఆ పొట్టేలు సపరేట్గా ఇస్తాయని చెప్పారు మనకి. పొట్టేలు కూడా రేట్ చెప్తాను, వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు నేను రైతుతోనే మాట్లాడున్నాను. అతను రేట్ ఎంత చెప్పున్నాడు ఏంటనేది మీరు చూడొచ్చు లాస్ట్లో. నేనే దగ్గరుండి వెళ్ళి వీడియో తీశాను. ప్లస్ వచ్చేసి దగ్గరుండి గుండి కొన్ని ఒక రెండు గొర్రెలు నాకు డౌట్గా ఉన్నాయి, వాటికి పళ్ళు కూడా చెక్ చేశాను. ఆ గొర్రెలు అయితే మనకి మూడో ఈత లోపల ఉన్నాయి బ్రదర్. ఇవి మనకైతే మేపుకునే వాళ్ళకైతే ఆ కొదం పిల్లలు మనకి కాళ్ళ కింద వస్తాయి. పెద్ద కొదం పిల్లలు వచ్చేసి కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఈ పొట్టేలు వచ్చి మనకి మూడో సంవత్సరం పోయి నాలుగో సంవత్సరం ఉంది బ్రదర్. మూడు సంవత్సరాలు దాటి నాలుగో సంవత్సరంలో ఉన్నాయి. నాలుగు పళ్ళ మీద ఉంది ఈ పొట్టేలు. దీని రేట్ వచ్చి మనకి ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం. సపరేట్గా ఇస్తా అని చెప్పారు. అది నాకు కొంచెం డౌట్గా ఉండింది. దానికి పళ్ళు చూద్దామని పట్టుకొని పళ్ళు చెక్ చేశాను. పళ్ళు అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మనకి లేత వరుసలోనే ఉన్నాయి బ్రదర్. గొర్రెలు వచ్చి మనకి రెండో ఈత మూడో ఈత లోపలే మూడో ఈత లోపలే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్పారు, ఇది ఆల్రెడీ బేరం అయి ఉన్నాయంటే ఎంతకై ఉన్నాయి ఏంటనేది నేను అతనితోనే మాట్లాడున్నా. ఆ వీడియో కూడా ఎంతగా మాట్లాడున్నాను, ఎంత మాట ఎంత చెప్పున్నారో ఏంటనేది మీరు చూడొచ్చు. ఎందుకంటే నేను రైతుతోనే మాట్లాడున్నాను. అతను వచ్చిన తర్వాత అతను బేరం చెప్పున్నాడు. ఆ బేరం కూడా మీరు వినొచ్చు. ఫైనల్ రేటు కూడా చెప్పాడు, ఇంతకైతే ఇస్తానని చెప్పున్నాడు, మాట్లాడున్నాను. మీరు ఆ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే, అతనితో మాట్లాడిన వీడియో కూడా చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది బ్రదర్. ఇవి మొత్తం ఇంకోసారి చెప్తాను. మొత్తం టోటల్ వచ్చి ఇరవై గొర్రెలు పది పిల్లల కాళ్ళ కింద వస్తాయి మనకి. ఆ పొట్టేలు సపరేట్గా ఇస్తా అని చెప్పున్నారు. మనకు ఫోన్ చేశారు, నేనే డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీస్తున్నాను బ్రదర్. గొర్రెలన్నీ నేను కూడా దగ్గరుండి చూశాను. గొర్రెలు అయితే మనకి లేత పోట్లు అంటే లేత గొర్రెలు అంటే మనకి ఒక ఒక ఈత రెండో ఈత మూడో ఈత లోపల ఉండే గొర్రెలే బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మనకి ఈ కింద టైటిల్లో నా నెంబర్ పెడతా నా నెంబర్ పెడతాను. నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఒకసారి తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే పది పిల్లలు అని చెప్పాను కానీ అక్కడ గొర్రెల్లో వచ్చి మనకు ఆరు కొదం పిల్లలు పెద్దవి ఉన్నాయి.
బేరం చేసిందా?
ఇక్కడ వచ్చేసి మూడు పొట్టేడు పిల్లలు ఒక కొదం పిల్ల బ్రదర్. ఇవి నాలుగు కూడా మనకి ఆ గొర్రెల్లోటి. ఈ నాలుగు సపరేట్గా గడ్డేసి దొడ్లో మేపుతున్నారు.
మళ్ళీ మేపలేకపోయా ఇప్పుడు మనకు ఏదైనా రేటు ఏమైనా కుదరదేమో వస్తే ఆయన వచ్చేదాకైనా అవుతాం.
రేట్ ఎలా అయ్యిందో మాట్లాడదాం బ్రదర్.
ఏం జరుగుతుంది బేరాలు? మీరేం చెప్పారు? ఓల్డ్ ఏంది అవన్నీ చెప్తే దాన్ని బట్టి మనకేమన్నా.
వాళ్ళు ఇరవై మూడు కట్ట అడిగారు, మేము ఇయ్యమని.
మీరేం చెప్పారా?
మేము ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పాం.
ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పారా? ఇరవై మూడు వేలకి అయ్యి ఉన్నాయి బేరం. పొట్టేలతో పాట పొట్టేలతో లేకుండా పొట్టేలు సపరేట్గా చెప్తున్నారు.
కొట్టారు కాకుండా
పొట్టేలు నేను చెప్తాను, పెద్ద పొట్టేలని
అది ఇరవై వేలు కదా.
ఇరవై వేలు చెప్తున్నారా?
ఇరవై వేలు చెప్తారు. మేము కొనుక్కొచ్చిందే అది.
నువ్వు కొనుక్కొచ్చి నువ్వు అప్పుడు కొనుక్కొచ్చి ఉంటావు, నువ్వు కొని ఉంటావు. ఇప్పుడు ఆ రేటు అమ్మదంటే అమ్మది పల్లె
ఎప్పుడా మూడు నెలలు అయింది.
ఉన్నింది రేట్లు ఉన్నప్పుడు కొనుక్కొచ్చుకుంటారు. ఈరోజు ఇరవై వేలు ఏ పిల్ల అయినా కూడా పొన్ను కూడా ఒకటి ఇరుగు.
చిన్నపిల్ల కాబట్టి పెంచలయ్యా అక్కాల
తెలుసు తెలుసు.
అదేలే, దానికి పొన్ను కూడా ఇరుగు ఉందా దానికి నడుమధ్యలో పొన్ను పొట్టేలకి పొట్టేలకి ఆ పొన్ను ఇరిగిపోయింది.
పుట్టేదా
కరువు పని వాళ్ళు కూడా వచ్చారు కదమ్మా.
ఇదో వస్తాను.
ఇచ్చేసింది. ఏం
అటేలు పేరు వచ్చినట్టు వస్తా ఉండమ్మా.
నేనేనా
ఉగ్రం ఎక్కువ అటెల్ పీరుకా
అదే
అటెల్ పీరుకు ఉగ్రం ఎక్కువ కదంట్రా.
అదే అదే నేననేది కూడా
తొమ్మిదిన్నర అయిందా?
కరువు పని పోయి వస్తుంటే అందుకని అమ్మని వస్తామని లేకండి.
వచ్చినా ఇప్పుడే వచ్చా.
వస్తా ఉండు. ఆయన అటేలు పేరు ఉగ్రానికి ఉగ్రం వచ్చినట్టు వస్తా ఉండు.
అంతేకాని వాడి పని దాల్చుకోలే ఇంకా.
అదేలే.
ఆహా,
ఓహో, మేము వస్తున్నాం అని ఎలాగొచ్చిందా?
నువ్వు అనుకో సుందరం.
వాడు భాస్కర్
మాస్టర్ ప నీ మాస్టర్ పడిందా?
చేస్తారులే
ఇంకా అవతల నువ్వు
ఏం చెప్పుండవు, ఏం జరిగింది బేరం, ఏం చెప్పింది?
బేరాలకి ఏమయ్యా, మనిషికి ఒక మాట అడుగుతూ ఉంటారు.
అడుగుతా ఉంటారులే.
ఏ నేనేమి ఇద్దా, నీకు నచ్చిన కాడికి నువ్వు అడుగు,
అయ్యా, నీకు నచ్చి నీకు నచ్చిన కాడికి నువ్వు అడుగు
అవునులే,
అడగలేకుంటే గమ్ముగా ఉండు అంతేగాని
అదే కదా అడిగారంటే ఇంక అడిగిన దాని మీద మనం ఇంకేం అడుగుదాం, అదే కదా.
అడిగినా అడగకపోయినా
అంటే ఆడికి తగ్గించి అడగాలని మీరా?
ఇప్పుడు ఇరవై నాలుగు వేలు అడిగారని నేను అంటా. ఇప్పుడు నా కాడికి వస్తావు, ఎవరో అడిగిపోతారు, నేను ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రానే చెప్పుకుంటా ఆయన అడిగిపోయింది అని.
సరేలే సరేలే సరే సరేలే. ఇప్పుడు
ఎవరప్ప తెలియని వాళ్ళు ఏం కాదులే అడిగింది కూడా. నువ్వు అడిగినా చెప్తారు కదా.
ఎర్రాపల్లి ఎర్రాపల్లి
దేయాలు దేయాలు రాత్రి
రాత్రి రాత్రి వచ్చి
ఎర్రాపల్లి ఆయన ఎవరో ఈ
దేవాల రోషి కొడుకు పెన్సిల్
పెంచలే ఎరాయిపల్లి
ఎర్రాయిపల్లి
ఎర్రాపల్లి
పెంచలే ఎవరు
దెయ్య
బొలినోళ్ళు అంటారులే వాళ్ళ ఇంటి పేరు. వాళ్ళు అసలు ఇంటి పేరు దే బొలినోళ్ళు.
మామూలుగా దెయ్యాల రోషి కొడుకు అంటారు ఆయన.
మేపుకునే దానికంట వ్యాపారానికా?
రోసి గారు రోసి గారు పెంచిది అంటారు.
వ్యాపారం అంటే వాళ్ళు తెలంగాణలో ఆరు లక్షలు డబ్బులు కట్టి తెలంగాణలో దోలాలంట కూరలు. ఇప్పుడు
ఈ గొర్రెలు తెలంగాణ వాళ్ళకి ఎడ సరిపోతాయి?
సరిపోవో ఈటలో ఏదైనా పిల్లలు కలిపేది.
అది రాత్రి మేము కూడా అనుకున్నాం ఆ మాట.
మేము కూడా అనుకున్నాం.
తెలంగాణ వాడికి ఆరు వేలు ఆరున్నర ఏడు వేలు లోపల పడే వాళ్ళకి అయితేనే సెట్ అవుద్ది.
నిజమే.
నీకు ఈ గొర్రె ఎనిమిది వేలు తొమ్మిది వేలు పడుతుంటే నీకు ఏడ సెట్ అవుద్ది?
ఇరవై వేలు పదివేలు పదివేల రూపాయలు పెట్టి గొర్రెలు వాళ్ళు పోయి తెలంగాణ వాళ్ళు తోలితే వాళ్ళు పట్టు తీసుకుంటారు.
అది మేపుకుండే వాళ్ళకి ఆ కొదమ పిల్లలు అవి చూసి సరేలే అని.
ఆ మాట అని పెంచలీ కూడా.
మళ్ళా మన
బడవయ్యా తెలంగాణ వాళ్ళకి బడవయ్యి.
తెలంగాణ వాళ్ళకి పడవ, మనకు కూడా తెలంగాణ వాళ్ళకి కావాలని అంటుండేది. కాదు నేను ఎందుకు అనుకుంటే మేపుకునే వాళ్ళు ఏరే వాళ్ళు పాలకూర వాళ్ళు అడుగురు, వాళ్ళకి సెట్ అవుతాయేమో.
ఆయన కూడా మాటలు వస్తానండి, ఏరే వాళ్ళు తీసుకొస్తాలే, ఈ తెలంగాణ వాళ్ళకి వద్దులే, ఈ దరతరము వాళ్ళు బాగా చదువుతాయి కాబట్టి పిల్లలు పనికొస్తాయి నాకు.
అదేలే,
పిల్లలు ఎన్ని ఉన్నాయిరా?
పిల్లలు ఇస్తే నువ్వు గొర్రెలు ఏడా అమ్ముతాయి?
పది నాకు కాదు ఆయనకి
పది పిల్లలా? పది పిల్లలా?
పిల్ల
పది పిల్లలు ఇరవై గొర్రెలు.
ఇరవై గొర్రెలు పది జతలు, జతకో పిల్ల
జతకొక పిల్లయ్యా.
ఒక్కొక్క పిల్లలే, చిన్నది కానీ పెద్ద కానీ అన్నీ సౌ అన్నీ
సరే, చిన్న
వాడు పెద్దలు
సౌడుకు లేవు,
కానీ పెద్ద కానీ లేదన్న కానీ లే,
ఏమన్నాడంటే నువ్వు లేవులే, పెద్దలు
పిల్లలు కూడా సౌడుకు లేవు అన్నీ.
నేను లేనులే, నేను
ఇరవై మూడు వేలకి
ఏమన్నాడంటే అయ్యా
దానపల్లి పని.
లోపల ఏం లేదు.
తెలంగాణ వాళ్ళకి పడవు, నేను పట్టుకోవడం మీరు ఒక ఆరు
వాళ్ళు అడిగినరో లేదో.
వాళ్ళు వాళ్ళ సంగతి కూడా తీసి అడిగిన సంగతి కూడా వదిలి అవన్నీ ఎందుకు ఇప్పుడు.
యూనిట్లు ఏడు యూనిట్లు తోలిండట, నీ గొర్రెలు పడవు
అయ్యంతా కేర్లేనా?
కేరు,
నేను ఈ కొనుక్కున్న కూరలు ఏమి నాకు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి లేవు.
నీకేనా రైతు సోదరులు కావాలా, నేను పట్టుకొని
అవునులే, నువ్వు కొనుక్కున్న గొర్రెలే. నువ్వు అప్పుడు ఎట్ట కొనుక్కున్నావో ఏమో, పిల్లలు
ఆహా ఇరవై ఏళ్ళతో కొనుక్కున్నాను,
రేపు మాటలు వస్తాలే,
ఉన్నాయో లేవో.
అబద్ధం ఇంకా ఇరవై ఏళ్ళతో కొనుక్కు
ఎవరికో తోస్తాను.
కొత్త గొర్రెలే ఇరవై వేలు.
ఇరవై ఏళ్ళతో యాభై గొర్రెలు ఒకటి ఏరుకున్నా నేను. ఒక ఒట్టు గొర్రెలు నేను తోలుకున్నాను ఊళ్ళో, నేనే లోన్ గొర్రెలు
ఒట్టి గొర్రెలే పట్టుకున్నది నువ్వు ఏడ ఊళ్ళోనే లోన్ గొర్రెలు వచ్చింటే
నువ్వు ఎంత
వచ్చింది.
వేల ఒకటిలో ఇరవై గొర్రెలు
మీద ఉండవు.
అయ్యా నేను లాస్ట్ ఇరవై నాలుగు తక్కువ ఈను ఎక్కువ ఈను అది
పట్టుకున్నావు.
ఎనిమిది వేలు చెప్పమంటే మూడు ఎనిమిదిలు ఆ లెక్కలు ఈ పిల్లలు అవి ఉన్నాయి.
జమదాకా వస్తాను.
కోదం పిల్లలు ఏడమ్మితే మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు వేలు.